సెకండ్ బేబీ ప్రెగ్నెన్సీ తర్వాత, డెలివరీ తర్వాత నాకు హెయిర్ ఫాల్ అనేది చాలా ఎట్లా అవుతుందంటే, ఇట్లా పట్టుకొని ఇట్లా తీస్తే జుట్టు వచ్చేస్తదన్నమాట. ఎక్కడ ఇంట్లో మొత్తం ఎక్కడ చూసినా జుట్టు జుట్టు జుట్టే కనిపించేది. ఇల్లు ఊకుతున్నప్పుడు జుట్టు కనిపించేది, ఇల్లు తుడుస్తున్నప్పుడు జుట్టు కనిపించేది, స్నానం చేసేటప్పుడు కూడా ఇట్లా షాంపూతో స్నానం చేస్తుంటే ఇట్లా హెయిర్ ఇట్లా తీస్తున్న కొద్దీ తీస్తున్న కొద్దీ వచ్చేదన్నమాట. అంత హెయిర్ ఫాల్ ఉండేది. ఇంకా అట్లనే వదిలేస్తే మొత్తం గుండె అయిపోతా, బట్టతల అయిపోతా నేను అని చెప్పి అప్పుడు నా హెయిర్ కేర్ అన్నది స్టార్ట్ చేశాను నేను. ఆ హెయిర్ కేర్ స్టార్ట్ చేయడంలోనే కొన్ని హెయిర్ కేర్ టిప్స్ కూడా తెలుసుకున్నాను. సో అవి కూడా ఈ వీడియోలో నేను మీతో షేర్ చేసుకుంటాను. అందుకని చెప్పి ఈ వీడియో మాత్రం మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. సో ఇది మీకు కూడా యూజ్ అవుతుంది అనమాట. అండ్ మీరు కనుక నా వీడియో ఇదే ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే please do like, share and subscribe to my channel. మనం మన జుట్టును పట్టించుకుంటేనే అది మనల్ని పట్టించుకుంటుంది. మనం దాన్ని వదిలేస్తే ఇంకా హెయిర్ ఫాల్ అనేది ఎట్లా అవుతుందో తెలుసు కదా. సో అందుకని చెప్పి మనం హెయిర్ కేర్ తీసుకుంటేనే అవుతుంది. ఇప్పుడు నేను ఈ వీడియోలో నా మోస్ట్ ఫేవరెట్ అనమాట, నేను రెగ్యులర్ గా యూజ్ చేసేది, డిఫరెంట్ డిఫరెంట్ ట్రై చేసినా కూడా అవి ఎప్పుడో ఒకసారి ట్రై చేస్తాను, కానీ ఇది మాత్రం మాక్సిమం గా ట్రై చేస్తాను అనమాట. నా ఫేవరెట్ ఎందుకు అయిపోయింది అని అంటే నాకు ఫస్ట్ యూజ్ లోనే నాకు చాలా బాగా నచ్చింది అనమాట. నాకు ఎంత హెయిర్ ఫాల్ అయ్యేదో ఫస్ట్ యూజ్ లోనే చాలా తగ్గిపోయింది నాకు. ఇంకా ఇది రెగ్యులర్ గా యూజ్ చేస్తే బాగుంటది అనిపించి అప్పటి నుంచి నా ఫేవరెట్ అయిపోయింది.
For more information please watch full video, link tag చేస్తా.